నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీకు రోజు రోజుకి డబ్బు సంపాదన పెరగడానికి, అలానే మనలో వశీకరణ శక్తి పెరగడానికి, ఇంకాను ఆకర్షణ శక్తి పెరగడానికి చేసుకునే ఒక పరిహారం గురించి అయితే ఇక్కడ చెప్పబోతున్నాను. అసలు మనలో ఆకర్షణ శక్తి అనేది దేనికి, వశీకరణ శక్తి దేనికి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయడానికి చూడండి. ఇక లైక్ ఇవ్వకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మీకు చేరేలా ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా పరిహారం మాటకి వెళ్దాము. ఈ పరిహారాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. వీరు చేసుకోకూడదు అనేది ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇక ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలానే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉండి దీపం పెట్టే అవకాశం లేకపోతే ఈ పరిహారం చేయొద్దు. మైల ఉన్నా కానీ చేయకండి. ఇక పరిహారానికి కావాల్సినవి ఏంటో ఇక్కడ చెప్తానండి. ఇక్కడ ఖచ్చితంగా ఈ కుంకుమ కావాలండి. కావాల్సింది మనకి ఖచ్చితంగా కుంకుమ కావాలండి. ఈ పరిహారాన్ని అయితే మీరు శుక్రవారం రోజున చేయాలి. అది కూడా సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత చేయాలి. అయితే ఈ పూజా పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం ఏ బట్టలు మనం ధరించి చేయాలి అనేది కూడా చెప్తానండి. ఇక్కడ మీరు శుక్రవారం రోజున చక్కగా స్నానం చేసుకుని సాయంత్రం 7 గంటల నుంచి ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఈ పూజా పరిహారంలో ఎర్రటి బట్టలను కట్టుకోవాలి. మీరు రెడ్ కలర్లో ఉన్న శారీస్ కట్టుకోండి, లేదంటే కాంబినేషన్తో అంటే రెడ్ అండ్ కాంబినేషన్స్తో ఉన్న బట్టలైనా సరే కట్టుకోవచ్చు. అసలు మా దగ్గర రెడ్ కలర్ బట్టలే లేవండి మాకు అంటారా? కనీసం మీకు చున్నీ ఉంటుంది కదండి, రెడ్ కలర్ చున్నీ అయినా ఉన్నా కానీ అదైనా సరే వేసుకొని చేసుకోవచ్చు. అదే మగవారు అనుకోండి, కుదిరితే రెడ్ కలర్ బట్టలు కట్టుకోవడం చేయండి. లేదంటే కనీసం కర్చీఫ్నైనా సరే, అంటే రెడ్ కలర్తో ఉన్న కర్చీఫ్నైనా సరే పెట్టుకోండి. అంటే ఆడవారు కానీ మగవారు కానీ కనీసం రెడ్ కలర్ క్లాత్ లేవండి కట్టుకోవడానికి అంటే రెడ్ కలర్తో ఉన్న కర్చీఫ్నైనా సరే మీరు కొనుక్కొని ఈ పరిహార విషయంలో వాడాలండి. మీ దగ్గర పెట్టుకొని వాడాలి. ఉంటే కనుక చక్కగా మీరు రెడ్ కలర్ బట్టలు కట్టుకొని ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ముందైతే మీ పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి పటం కానీ, లేదంటే దుర్గా అమ్మవారి పటం కానీ ఎవరైతే ఉన్నారో, లేదంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉన్నా పర్వాలేదండి, తీసుకొని ముందుగా మీరు ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. ఇంకా మీ ఇంట్లో శ్రీచక్రం ఉన్నా కానీ అదైనా సరే పెట్టుకొని ఇక్కడ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందైతే మీరు ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి, కొత్త క్లాత్ తీసుకోండి. మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ ఈ క్లాత్ని ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంటే అక్కడ పెట్టండి, లేదంటే విగ్రహం కానీ శ్రీచక్రం కానీ ఉంటే కనుక ఆ క్లాత్ మీద పెట్టండి. ఈ పరిహారం చేయడం వల్ల మీలో ఒక వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి, అంటే ధనాన్ని సంపాదించడానికి ధనాన్ని ఆకర్షింపచేసేలా ఒక శక్తి అనేది వస్తుంది.
మీరు బయటికి వెళ్ళి ఒక వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, దానిలో మీకు లాభాలు వచ్చి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీలో ఒక వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి అనేది ఉంటే అవతల వాళ్ళ దగ్గర మీ పనులు పూర్తి అయిపోతాయి. అంటే ఒక వస్తువు అమ్ముదాం అనుకుంటున్నారు, మీ దగ్గర వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా వస్తువు అనేది అమ్ముడైపోతుంది. అది మీ మాటల ద్వారా కానివ్వండి, మిమ్మల్ని చూసి కానీ అక్కడ మీరు అమ్ముకోదలుచుకున్న ఒక ప్రోడక్ట్ అనేది అమ్ముడైపోతుంది. ఆ రకంగా మీకు ధన సంపాదన అనేది చేయగలుగుతారు. అలానే ఉద్యోగస్తులకు కూడా చాలా మంచి పరిహారం అండి ఇది. ఎవరైనా సరే ధన సంపాదన కోసం చూసేవారు తప్పకుండా చేసుకోవాల్సిన మంచి పరిహారం ఇది. డబ్బు ఆకర్షింపబడుతుంది. ఈ విధంగా అమ్మవారి పటాన్నైనా విగ్రహాన్నైనా సరే ఆ రెడ్ కలర్ క్లాత్ మీద పెట్టిన తర్వాత కొద్దిగా అమ్మవారి ముందు ఈ బియ్యం తీసుకోండి. అంటే ఒక గుప్పెడు బియ్యం తీసుకోండి. తీసుకుని ఆ బియ్యాన్ని ఈ విధంగా క్లాత్ మీద పరవండి. అంటే స్పెషల్గా ప్లేట్లో పోయినవసరం లేదండి, అమ్మవారి ముందే ఈ విధంగా పోయండి, ఇక్కడ చూపించిన విధంగా. ఈ విధంగా పోసిన తర్వాత మీరు ఒక రాగి గ్లాస్ తీసుకోండి. చిన్నదైనా పెద్దదైనా ఎంత సైజు ఉన్నా పర్వాలేదండి. ఒక రాగి గ్లాస్ తీసుకుని దాని నిండుగా నీళ్లు తీసుకోండి. ఆ గ్లాసుని అంటే నిండుగా ఉన్న ఆ గ్లాసుని బియ్యం మీద పెట్టండి. ఇది ఒక తాంత్రిక పరిహారం అండి. కాస్త జాగ్రత్తగా ఓపికగా మీరు చూస్తూ ఉండండి. వన్ బై వన్ ఏ విధంగా నేను చెప్తూ వెళ్తున్నానో అలానే మీరు చేసుకుంటూ వెళ్ళండి. పరిహారాన్ని చేసేటప్పుడు ఎక్కడ కన్ఫ్యూజన్ కాకండి. తర్వాత ఈ నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేయండి. ఒక చిటికెడు పసుపు వేయండి, సరిపోతుంది మాత్రం. అలానే పువ్వులు పెట్టండి. ఏ పువ్వులైనా పర్వాలేదండి, వైట్ కలర్ కానీ ఏ పూలైనా పర్వాలేదు, వేసేయండి. తర్వాత కొద్దిగా అక్షింతలు వేయండి, పసుపు అక్షింతలు వేయండి ఈ విధంగా. ఇక చివరిలో కొద్దిగా కుంకాన్ని ఒక చిటికెడు వేయండి. ఈ విధంగా వేసేసారు కదండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే కొద్దిగా కుంకాన్ని పక్కన పెట్టుకోండి. మీరు ఎక్కడైతే ఈ పరిహార పూజ చేస్తున్నారో లక్ష్మీ అమ్మవారి దగ్గర ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టుకుని అమ్మవారి కాళ్ళ దగ్గర అక్కడ ఉంటుంది కదండి, ఈ విధంగా పెట్టి కొద్ది కొద్దిగా కుంకుమ వేస్తూ మీరు లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ ఈ రెండిట్లో ఏదైనా చదవండి. మీకు కనకధార స్తోత్రం అష్టోత్తరం చదవడం రాకపోతే, అంటే చదవలేని విధంగా ఉంటే కనుక మీరు మామూలుగా ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాలక్ష్మి నమః అని ఈ మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటూ జపం చేసుకుంటూ కొద్ది కొద్దిగా అమ్మవారి కాళ్ళ దగ్గర వేస్తూ ఉండండి. ఈ విధంగా ఆ మంత్రాన్ని ఒక 108 సార్లు పఠించండి. ఒకవేళ అష్టోత్తరం వస్తే అష్టోత్తరం చదువుకుంటూ కొద్ది కొద్దిగా అమ్మవారి దగ్గర ఇప్పుడు నేను చూపించిన విధంగా కుంకుమతో అర్చన చేసుకోండి. తర్వాత ఒక 2 కుందులు తీసుకోండి. అది మట్టి కుందులైనా పర్వాలేదు, లేదంటే మామూలుగా రెగ్యులర్గా వాడుతూ ఉంటారు కదండి పూజలో మీరు, ఆ కుందులు ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోండి. ఒక 2 తీసుకోండి. తీసుకొని ఒక కుందులో 2 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇక నేనైతే ముందే ప్రాసెస్ చెప్పాను కదండి, గ్లాసులో నీళ్లు పెట్టడం, తర్వాత కుంకుమతో అష్టోత్తరం చేయడం, ఆ తర్వాత మీరు దీపారాధన చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ చేసుకోవాలన్నమాట. ఇక దీపారాధన కొండెక్కేంత వరకు మీరు అక్కడే కూర్చోండి. దీపారాధన చేసిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరిక అనేది చెప్పుకోండి. ఎన్ని కోరికలైనా సరే చెప్పుకోవచ్చండి అక్కడ.
ఇక్కడ అమ్మవారి మీద పూర్తిగా మీ మనసు లగ్నం చేసి మనస్ఫూర్తిగా పరిపూర్ణమైన నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే అంటే నాకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది అని ఒక పాజిటివ్ మైండ్తో చేయండి. మీరు ఎన్ని కోరికలైనా చెప్పుకోవచ్చు. అక్కడ చెప్పుకున్న తర్వాత హారతి ఇవ్వండి అమ్మవారికి. ఇక హారతి ఇచ్చిన తర్వాత మీరు అక్కడ వెలిగించిన దీపారాధన ఉంది కదండి, అది కొండెక్కేంత వరకు కూడా మీరు అక్కడే కూర్చోవాలి హారతి ఇచ్చినా కానీ. ఇక ఎవరితోనూ మాట్లాడకండి, ఇంట్లో వాళ్ళతో కానీ ఎవరితో కూడా మాట్లాడకండి. ఆ సమయంలో పూర్తిగా మనసు అనేది లగ్నం చేసి అమ్మవారి మీద ఈ పరిహారం చేయండి. ఇక మీరు కుంకుమతో అష్టోత్తరం చేశారు కదండి, ఆ కుంకుమ ఉంది కదండి, ఆ కుంకాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే అంటే తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకున్న తర్వాత ఒక కొత్త ఎరుపు రంగు క్లాత్ అనేది తీసుకోండి. ఈ మాత్రం చాలండి, కాస్త సరిపోద్దండి. తీసుకొని ఈ అష్టోత్తరం చదివిన ఈ కుంకుమ ఉంది కదండి, దీంట్లో నుంచి కొద్దిగా కుంకాన్ని ఈ క్లాత్లో వేయండి. వేసి మూటగా కట్టండి. మూటగా కట్టి మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టండి ఈ మూటని. మీరు వ్యాపారం చేసేవారనుకోండి, మీ వ్యాపారం ప్లేస్లో పెట్టండి, లేదంటే మీ ఇంట్లోనే కబోర్డ్లో పెట్టుకోండి. మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో అక్కడ పెట్టండి. తర్వాత దాంట్లో నుంచి అంటే ఈ కుంకుమలో నుంచి మరి కాస్త తీసుకొని ఒక చిన్న పేపర్లో ఈ కుంకాన్ని పెట్టి మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మిగతా కుంకుమ ఉంది కదండి డబ్బాలో, దీన్నంతా కూడా మీరు చక్కగా స్టోర్ చేసి పెట్టుకొని ప్రతిరోజు ఆ కుంకాన్ని తీసుకొని మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మీరు కూడా చక్కగా నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి ప్రతిరోజు కూడా. కానీ ఈ కుంకాన్ని మాత్రం బయట వారికి మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి, మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే పెట్టుకోవాలి. ఇలా ఏదైతే కుంకాన్ని డబ్బాలో పెట్టుకుని ఉన్నారో ఆ కుంకాన్ని మీరు ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ కుంకాన్ని ధరించి వెళ్ళండి. అద్భుతంగా పనిచేస్తుందండి, ఆ పని విజయం అయిపోతుంది. వశీకరణ శక్తి మీకు వస్తుందండి ఈ పరిహారం చేయడం వల్ల. ఆకర్షణ శక్తి కూడా మీకు కలుగుతుంది. మీ మనసులో ఏదైతే అంటే ధనానికి సంబంధించిన మార్గాలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మీకు ధన సంపాదన పెరుగుతుంది. ఈ ప్రయోగం చేయడం వల్ల వశీకరణ శక్తి పెరుగుతుంది, ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే మార్పులను అయితే చూస్తారండి. ఈ పరిహారాన్ని ఎన్ని రోజులు చేయాలి అని మీకు ఒక డౌట్ వచ్చే ఉండొచ్చు. ఈ పాటికి ఒక్క శుక్రవారం చేసే సరిపోద్దండి. అంటే మీకు కుదిరిన ఏదైనా ఒక శుక్రవారం రోజున కానీ, లేదంటే శుక్రవారాల్లో కొన్ని పర్వదినాలు వస్తాయి కదండి, వరలక్ష్మి వ్రతాలు, దీపావళి ఇలాంటి మంచి మంచి పర్వదినాలు వస్తాయి కదా, ఆ రోజుల్లో కానీ లేదంటే మీకు కుదిరిన ఒక శుక్రవారం రోజైనా సరే ఈ విధంగా చేసుకుని ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయండి. ఇక ఇలా చేసిన తర్వాత డబ్బాలో ఉన్న కుంకాన్ని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఏదో ఒక రోజుకి అయిపోతుంది కుంకుమ. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక శుక్రవారం రోజున ఈ విధంగా చేయండి, సరిపోతుందండి. ఇక బియ్యం పెట్టారు కదండి అక్కడ, దాన్ని ఏదో ఒక రోజున మీకు కుదిరిన రోజున అన్నం పాయసంగా పరమాన్నంగా కానీ చేసుకొని తినండి. అంతేగాని మీరు మామూలుగా రైస్గా తినడము, నాన్ వెజ్ వాటికి మాత్రం వాడకండి. ఆ బియ్యాన్ని తీపి పదార్థంగా వండుకొని తినండి.
ఇక గ్లాసులో నీళ్లు, కుంకుమ, పసుపు, పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటిని ఏదైనా ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. అంతేగాని మీరు సింక్లో కానీ ఇంకెక్కడ కూడా పారవేయకండి. ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. చాలా అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం అండి ఇది. ఇది వశీకరణ శక్తిని పెంపొందిస్తుంది. ఏదైతే మనం ఒక పదార్థాన్ని వాడామో ఆ పదార్థానికి ఆ శక్తి వస్తుంది, ఆకర్షింపబడుతుంది. అంటే ఆ కుంకుమలోకి ఆ అమ్మవారి యొక్క శక్తి వస్తుంది. మీరు పర్సులో పెట్టుకుంటారు, పొట్లంగా పెట్టుకుంటారు. ఆ విధంగా దానివల్ల ఏంటంటే మీకు ధనాకర్షణ కలుగుతుంది. ఈ విధంగా పర్సులో పెట్టుకున్న తర్వాత ఆడవారికి సంబంధించిన మైలు వచ్చిందనుకోండి, ఏం పర్వాలేదండి. ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ పర్వాలేదు, మీరు తీయనవసరం లేదు, ఆ బ్యాగ్లోనే అలానే ఉంచుకోవచ్చు. ఇక చాలా రోజుల తర్వాత ఇక పేపర్ పాడైపోయింది అని మీకు అనిపించినప్పుడు మళ్ళీ కొత్త పేపర్లో ఆ కుంకాన్ని షిఫ్ట్ చేసి పెట్టుకోండి. ఇక ఈ క్లాత్, కుంకుమ ఇదంతా కూడా ఉంది కదండి, దాన్ని మీ ధనాగారంలో ఎన్ని రోజుల పాటైనా సరే ఉంచుకోవచ్చు. ఈ ఎర్రటి క్లాత్లో పెట్టి ఆ డబ్బులు పెట్టే ప్రదేశంలో మనం పెట్టడం వల్ల కుజబలం పెరుగుతుంది, ధనాకర్షణ కలిగి ధనవృద్ధి కలుగుతుంది. ఇక ఈ విధంగా పర్సులో పెట్టుకోవడం వల్ల మీ పర్సులో డబ్బులు ఎప్పుడూ అయిపోకుండా నిండుగా ఉంటాయండి. ఇక అమ్మవారి కింద వేసిన వస్త్రం ఉంది కదండి, ఎరుపు వస్త్రం ఉంది కదా, దానిని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇక్కడ చెప్పుకునే విధంగా మీరు 1 by 1 మీరు చేసుకుంటే 100కి 100% మీ కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయండి. చాలా మంచి పరిహారం అండి, తక్కువ అంచనా మాత్రం వేయకండి, తప్పకుండా చేసుకోండి. మీ అందరి కోరికలు నెరవేరాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.